మన శాసనసభల అమరన్న గారికి గారికి
ఆడే ఉండి ఏమని చెప్పు. ఓ సరేనా,
ఈరోజు క్లాప్స్ క్లాప్స్
కనిపించలే.
మన కరతాళంతో స్వాగతం పలుకుతున్నాము. మండల సమాఖ్య మరియు మహిళలంతా అందరి తరఫున కూడా మన ప్రియతమ నాయకులకు స్వాగతం, సుస్వాగతం. అందరూ కూడా ఒకసారి గట్టిగా క్లాప్స్ క్లాప్స్
మీరు వచ్చేయండి, మీరు రండి, మీరు వచ్చేయండి, రండి.
క్లాప్స్ స్వాగతం పలిచి కోరుచున్నాము. గట్టిగా క్లాప్స్. మన మహిళలందరి తరఫున మన శాసనసభ్యులకు ఈనాటి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి అందరూ కూడా డిసిప్లైన్ గా శ్రద్ధగా కూర్చొని పెద్దలు చెప్పిన మాటలను శ్రద్ధగా ఆలకించి ఈనాటి కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిన కోరుచున్నాము. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం స్టేజ్ మీద కోరుచున్నాను.
కొద్దిగా దారి వదిలేయండి అన్నకే.
ఎంపీపీ గారికి స్వాగతం, సుస్వాగతం. మరి
అయితే తర్వాత తర్వాత తెలిసి వచ్చింది మహిళలు ఏ విధంగా పొదుపు చేసుకుని వారి యొక్క కుటుంబాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకుంటారో గతంలో ఉన్న ప్రభుత్వాలకు కూడా తెలుసు. గతంలో ఒక రైతు వ్యవసాయం చేయడానికి ఒక బోరు వేయాలంటే ఎక్కడో డబ్బున్న వారి దగ్గర పోయి అప్పు తీసుకొచ్చి ఆ బోరు వేస్తే సక్సెస్ అయితే ఓకే, ఫెయిల్యూర్ అయిందంటే ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో ఉండే నగలు కానీ లేదా వ్యవసాయ భూమి కానీ అమ్మి అప్పులు కట్టే పరిస్థితి గతంలో ఉండేది. తర్వాత మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంతో డ్వాక్రా గ్రూపులను ఏర్పాటైన తర్వాత ఇటు వ్యవసాయానికి కానీ, అటు వ్యాపారానికి కానీ, పిల్లల చదువులకు కానీ ఎక్కడ ఇబ్బందులు లేకుండా ఆర్థికంగా ఈరోజు ఎదిగారంటే దీనికి కారణం తెలుగుదేశం పార్టీ, మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో కూడా మనకు ఎప్పుడు మీ యొక్క అభ్యున్నతి కోసం స్థానికంగా ఉంటూ మనకు ఏ అవసరం వచ్చినా అన్నాను పలికిన వెంటనే మన స్థానిక శాసనసభ్యులు అమరన్న గారు కూడా మనకు అందుబాటులో ఉంటారు. కాబట్టి మనకు మంచి చేసే వ్యక్తులతో మనం ఎప్పుడూ కలిసి ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. జై హింద్.
మా అందరూ కూడా గట్టిగా ఒకసారి క్లాస్ పెట్టలేమా మరి.
మహిళలకు ఇప్పుడే మన లీడ్ బ్యాంక్ మేనేజర్ ఒక మాట చెప్పినాడు, మీకు డబ్బులు ఎంతైనా బ్యాంకులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయని, మీరు ఎంతమంది అయినా రండి, ఎంత డబ్బులైనా ఇస్తామంటా ఉన్నాడు. ఇక్కడ మేము ఎంతమంది మొగోళ్ళు కూర్చొని ఉన్నాం, మాకెవరికైనా ఇస్తాడేమో అడుగు. మేము పోయి అప్పడిగితే నీ దగ్గర ఏం ఆస్తుంది, ఏం తాకట్టు పెడతావు అని మమ్మల్ని అడుగుతాడు. ఈరోజు మీరు బ్యాంకులకు పోతే రండి రండి రండి, మీకు ఎంత కావాలంటే ఇస్తా, రెండు లక్షలు ఇస్తా, ఎంఎస్ఎంఈలకు డబ్బులు ఇస్తా, పన్నెండు లక్షలు ఇస్తా, సబ్సిడీ ఇస్తా, మీరు ఏమీ లేదు ఒక సంతకం పెడితే మీ గ్రూపులకు డబ్బులు ఇస్తానంటా ఉన్నాడు. అదేదో ఈ సంఘాలు పెట్టిన చంద్రబాబు నాయుడు ఆయన ఈ కార్యక్రమం ఆయనదనుకుంటే పొరపాటే. ఆ తర్వాత చాలా మంది ముఖ్యమంత్రులు వచ్చినారు చంద్రబాబు నాయుడు తర్వాత. మధ్యలో రాజశేఖర్ రెడ్డి వచ్చా, కిరణ్ కుమార్ రెడ్డి వచ్చా, రోశయ్య వచ్చా, మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి వచ్చా, ఇంతమంది వచ్చినారు. ఏ ముఖ్యమంత్రి ఈ సంఘాల జోలికి పోయేదానికి ఎవడు భయపడలే. వచ్చినోడంతా మీకే పనిచేసినారు. ప్రభుత్వాలు ఏవైనా కావచ్చు, మీకే పనిచేసినారు, మీకే అప్పులు ఇచ్చినారు. ఆ రోజు కూడా ఈ రోజు మేము ఎట్లా కూర్చున్నామో ఆ రోజు ఆ ప్రభుత్వంలో ఆ నాయకులు ఇదే వేదిక పైన మీతో కూడా అదే మాట్లాడినారు. ఈ రోజు బ్యాంకు మేనేజర్ చెప్తా ఉన్నాడు, మీ ప్రతినిధిగా నేను చెప్తా ఉన్నా, అధికారులు చెప్తా ఉన్నారు. ఈ ఘనత ఆ బ్యాంకు మేనేజర్తో కాదు, పెట్టిన వాళ్ళ మాది కాదు. తిరిగి అప్పు తీసుకొని తిరిగి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం తిరిగి మీరు కడతా ఉన్నారు కాబట్టి అది మీది. దాన్ని ఏదో ఈరోజు మేము కూర్చొని మేము అంత అప్పులు ఇస్తా ఉన్నాం, ఇన్ని కోట్లు ఇస్తా ఉన్నాం అని చెప్తే మాది కాదు అది. ఇక్కడ కూర్చుని బ్యాంకు వాళ్ళది కాదు, మాట్లాడే మాది కాదు. ఆ ఆ యొక్క నమ్మకము అది మహిళా సోదరి మనది. మీ నమ్మకాన్ని బట్టే ఈ రోజు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బులు మీకు ఇచ్చే పరిస్థితి ఉందనేది మనం అర్థం చేసుకోవాలా. ఈ రోజు ప్రభుత్వాలు బ్రహ్మాండంగా కూడా మీకోసం పనిచేస్తా ఉన్నాయి. దీంట్లో చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రిక ఈ యొక్క డ్వాక్రా సంఘాలు, వెలుగు సంఘాలు. ఆయన ఎక్కడికి పోయినా మహిళల గురించే మాట్లాడే పరిస్థితి ఉంది. ఈ రోజు లఖ్పతి దీది కార్యక్రమం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అక్కడ కేంద్రంలో ఉండేటువంటి మోడీ గారు ఆ కార్యక్రమాన్ని తీసుకొచ్చి పెడతా ఉన్నారు. ఈ మధ్యనే చంద్రబాబు నాయుడు గారు ఎంఎస్ఎంఈ అంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్, చిన్న పరిశ్రమల ఏవైతే చిన్న పరిశ్రమలు చేసుకునేటువంటి మహిళలు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఆర్థిక సహాయమే కాదు, ఎంఎస్ఎంఈ పార్కుల్లో అందరికీ ఆ యొక్క స్క్వేర్ ఫీట్ కు ఒకవేళ ఐదు వందల రూపాయలు ఉంటే మహిళలకు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీగా మీకు ఇవ్వడానికి ఈరోజు అవకాశాలు ఉన్నాయి. అందరికీ ఐదు లక్షల రూపాయల సైట్ అయితే మీకు అర్ధానికే సైట్ ఇస్తారు, మీకు అర్ధానికే డబ్బులు ఇస్తారు, దానికి కావలసినటువంటి సబ్సిడీలు ఇస్తారు. ప్రతి ఇంట్లో కూడా ఒక మహిళ ఒక ఎంటర్ప్రినర్ గా అంటే ఒక పారిశ్రామికవేత్తగా ఎదగాలనేటువంటి ఆలోచన ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క నాలుగో దఫా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కన్నటువంటి కళ, దాన్ని మీరు ఆ కళను నిజం చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మహిళా సోదరి మనందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఇంతకు ముందు మనకు కార్పొరేషన్లు ఉన్నాయి. ఏ కార్పొరేషన్ లో కూడా గత ఐదు సంవత్సరాల్లో ఒక రూపాయి ఇచ్చిన దాఖలాలు లేవు. ఇప్పుడు కొత్తగా మీకు ఇంకొక నాలుగైదు రోజుల్లో జీవో కూడా రాబోతా ఉంది. కార్పొరేషన్ నుంచి కూడా S C corporation, B C corporation, minority corporation, ఈ రోజు మరి ఈడబ్ల్యూఎస్ ఏదైతే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ ఉండే వాళ్ళందరికీ కూడా రెడ్లు కావచ్చు, కమ్మోళ్ళు కావచ్చు, కాపులు కావచ్చు, క్షత్రియులు కావచ్చు, బ్రాహ్మణులు కావచ్చు, అన్ని కార్పొరేషన్ల నుంచి కూడా నేరుగా మీకు సబ్సిడీ కింద రుణాలు ఇచ్చేటువంటి అవకాశం త్వరలోనే కూడా మీకు రాబోతా ఉంది. దాన్ని కూడా మీరు బాగా ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇవన్నీ కూడా ప్రభుత్వాలు మంచి కార్యక్రమాలు చేస్తా ఉంది. దాన్ని మీరందరూ కూడా సక్రమంగా ఉపయోగించుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. అప్పుడే సోదరిమణి రెండు మాటలు చెప్పినారు, ఈ రోజేదో వాళ్ళు ఇల్లు బయట మాట్లాడుతూ ఉన్నారని. నేను ఒకటే మీకు తెలియజేసుకుంటున్నా, గత ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు కొన్ని మీకు ఆ రోజు చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఎన్నికలైన వెంటనే మూడు వేల రూపాయలు ఉండేటువంటి పెన్షన్ను నాలుగు వేలు చేయడమే కాకుండా గత మూడు నెలలు కూడా ఏడు వేలు ఒకే దఫా ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిదే.
గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఆ రోజు మనకు ఎక్కడ గ్యాస్ కనెక్షన్ లేవు. ఆడబిడ్డలంతా ఇంట్లో మనము కూతురు బుర్ర ఎత్తుకొని పొయ్యి కాడ ఊపుతా ఉన్నాం. మీరు మర్చిపోయినారమ్మా చాలా మంది. ఇప్పుడు గ్యాసులు వచ్చేసినాయి కాబట్టి ఏడ కట్టెలు తెచ్చే పనిలే, ఏడ ఊదే పనిలే. నీళ్లు కాంచుకోవాలంటే కూడా హీటర్ పెట్టుకుంటా ఉన్నాం కాబట్టి ఇది ఎక్కడ ఆ అవకాశమే లేదు. అంటే మేము చూసినాం పొయ్యి ఊదుడు బుర్ర ఊదింది. ఆ రోజు మహిళల ఆరోగ్యము చెడిపోతుందని మొట్టమొదటగానే భారతదేశంలో దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్లు ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వమే. ఆ రోజు గ్యాస్ కనెక్షన్లు ఇచ్చారు. ఆ రోజు ఒక గ్యాస్ కనెక్షన్లు కావాలంటే ఎంపీ దగ్గర లెటర్ తీసుకోవాలా. ఎంపీకి కోటా ఉంటుంది, ఈ రోజు ఈ సంవత్సరానికి ఇన్ని గ్యాస్ కనెక్షన్లు, ఇన్ని ఫోన్ కనెక్షన్లు అని. ఆ ఎంపీ ఇంటి చుట్టూ పోతే ఎవరైనా డబ్బులు ఉండేవాళ్ళు పోతే పెద్దోళ్ళు ఉంటే వాళ్ళు తీసుకుంటా ఉండరే కానీ సామాన్యమైనటువంటి పేదలకు గ్యాస్ ఇచ్చేటువంటి అవకాశం లేదు. ఈ రోజు గ్యాస్ సిలిండర్ కూడా ఏండో మనం పోయి గ్యాస్ ఆఫీసుకు పోయే పనిలే, వాడు ఎత్తుకొని నేరుగా ఈ ఊర్లేకే వస్తా ఉన్నాడు, మన ఊర్లేకే. మన ఇంట్లో సిలిండర్ అయితేనే నేరుగా సిలిండర్ మార్చేసి పోతా ఉన్నాడు. అది గత ప్రభుత్వంలో ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినాడు. ఎన్నికలకు ముందు మీకు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నాడు మాట చెప్పినారు. దీపం టూ పథకం కింద ఆ మూడు గ్యాస్ కనెక్షన్ల కార్యక్రమాన్ని కూడా కంప్లీట్ చేసి ఇచ్చామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. ఇంకపోతే మహిళలకు ఇంక రెండు కార్యక్రమాలు మిగిలిపోయినాయి. ఉచితంగా మీకు బస్సు, దానిపైన ప్రభుత్వం నుంచి మంత్రులకు ఒక కమిటీ వేశారు. మొన్న కూడా మిగతా రాష్ట్రాల్లో కూడా ఆ మంత్రులంతా కూడా పర్యటిస్తా ఉన్నారు. త్వరలోనే ఆ కార్యక్రమాన్ని కూడా చేసి మీకు ఉచితంగా మహిళలకు బస్సు సౌకర్యం ఏర్పాటు చేసే కార్యక్రమము రేపు ఈ అసెంబ్లీ అయిన తర్వాత ఆ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టడానికి అన్ని రకాలుగా కూడా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. చాలా మంది పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తా ఉన్నారు, ఫ్రీ బస్ అయితే ఊరికైనా వెళ్ళిపోతారు, ఏడంటే ఆడెక్కి ఊరికైనా ఏమిటికి పోతారమ్మా, వెళ్ళిపోతారా? ఊరికైనా ఎవరు పోరు, పని ఉంటేనే ఎక్కుతారు. కాబట్టి ఆ ఉచిత బస్ సౌకర్యం కూడా త్వరలోనే ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఇంకొకటి తల్లికి వందనం కార్యక్రమం, పదహైదు వందల రూపాయలు తల్లికి వందనం కార్యక్రమం అదొకటి పెండింగ్ ఉంది. అది ఈ జూన్ లో ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకొచ్చే కార్యక్రమం రేపు ఈ ప్రభుత్వం చేయబోతా ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇది మనకు ఇండివిజువల్ గా అంటే వ్యక్తిగతంగా ఆ రోజు ఏం చెప్పాడో మన కుటుంబాలకు సంబంధించినటువంటి కార్యక్రమం. రాష్ట్రానికి సంబంధించి కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఎన్నికలకు మునుపు రాష్ట్రాలకు సంబంధించిన కార్యక్రమాలు ప్రధానమైన కార్యక్రమాలు నాలుగు ఉన్నాయి. మనకు అమరావతి రాజధాని గడిచిన ఐదు సంవత్సరాలుగా అమరావతి రాజధానిని ఎత్తకుపోయి కోల్డ్ స్టోరేజ్ లో గత ప్రభుత్వం వేసింది. ఈ రోజు కేంద్రం నుంచి వేల కోట్ల రూపాయలు కేంద్రం గ్రాంట్ కింద ఇచ్చి వచ్చిన ఆరు నెలల్లోనే పనులు మొదలుపెట్టే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేసిందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా.
ఇంకోటి ప్రధానంగా మనకు కూడా ఉపయోగపడే కార్యక్రమం పోలవరం. ఈ రోజు పోలవరంలో నీళ్లుంటే మనకు హంద్రీ నీవాల నీళ్లు వస్తాయి. ఈ రోజు మనకు ఏదైతే కుప్పం బ్రాంచ్ కెనాల్ ఉందో దానికి సంబంధించి లైనింగ్ కూడా, ఎందుకంటే గతంలో మామూలుగా తొవ్వు వదిలేశారు కాబట్టి నీళ్లు సక్రమంగా రాలేదని దానికి సంబంధించి దాదాపు మూడు వందల కోట్ల రూపాయలతో లైనింగ్ పనులు కూడా టెండర్లు పిలిచాం. ఆ పోలవరం కంప్లీట్ అయితే మనకు నీళ్లు ఈజీగా ఈ మెట్ట ప్రాంతాలకు రావడానికి దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి రేపు రెండు వేల ఇరవై ఏడుకు ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసే కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతోంది.
జరుగుతుంది. మరి మరిన్ని కార్యక్రమాలను జరుపుకోవాలని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ముఖ్య అతిథులు అమర్నాథ్ రెడ్డి గారికి మన మండల సమాఖ్య తరపున, మహిళల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. గట్టిగా క్లాప్స్. అదేవిధంగా మన విష్ణువర్ధన్ రెడ్డి గారికి, వెంకటరమణ రెడ్డి గారికి, సోమశేఖర గౌడ్ గారికి, ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, ప్రసాద్ అధికారులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా జిల్లా స్థాయి నుంచి చేసిన మన లీడ్ బ్యాంక్ మేనేజర్ గారికి, మన మైక్రోసెట్ మేనేజర్ అశోక్ కుమార్ గారికి, అదేవిధంగా మా డిఆర్డి నుంచి చేసిన bank linkage anchor person Hari Harikrishna Reddy గారికి కూడా అందరు మన అందరి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మనం ఎన్నో జరుపుకొని మన మండలాన్ని ఉన్నత స్థాయిలో ఉంచాలని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సహకరించిన ముఖ్యంగా మన సంఘమిత్రులు, మా ఎంఎస్.